Z B nine news స్వాగతం. డాన్స్ మాస్టర్ రామిండ్ల సర్వేష్ ఆధ్వర్యంలో సర్వేష్ డాన్స్ ఇన్స్టిట్యూట్ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గోదావరి ఖని మార్కండేయ కాలనీలో ఆర్కే గార్డెన్లో మంగళవారం సాయంత్రం సిల్వర్ జూబ్లీ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన upcoming hero Tony Kick, YouTube star Varshini Varudhini, Godavarikhani one town C I Indrasena Reddy ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం డాన్స్ ఇన్స్టిట్యూట్లోని శిక్షణ పొందిన పిల్లలు ప్రదర్శించిన అబ్బురపరిచే నృత్యాలతో అందరినీ కట్టిపడేశారు. కాగా కార్యక్రమానికి విఖ్యాతగా ఎస్వీఆర్ గౌరేష్లు వ్యవహరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, తిప్పారపు శ్రీనివాస్, కాల్వా లింగస్వామి, పిఎస్ అమరేందర్, దయానంద్ గాంధీ, దామోదర శంకర్, చంద్రపాల్, సిహెచ్ ఉపేందర్, మంథని సంపత్, కనకం రమణయ్య, సంఖ్య రాజేష్, సర్వేస్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ జూనియర్ డ్యాన్స్ మాస్టర్లు ప్రిన్సీ అశోక్ తదితరులు పాల్గొన్నారు.
మన సర్వేష్ గారు మాట్లాడుతున్నారు.
సో ఈ సాంగ్ కోసం చాలా మంది పిల్లల్ని అడిగితే వాళ్ళ పేరెంట్స్ యాక్సెప్ట్ చేయలేదు. కానీ వీళ్ళిద్దరు కూడా కళాకారులు ఎలా చేసి ప్రూవ్ చేసుకున్నా అది ఒక మంచి అవకాశం అని చెప్పి వచ్చిన ఇద్దరు పేరెంట్స్ కూడా ఇన్స్టిట్యూషన్ తరఫున స్పెషల్ thank you అని చెప్పాను. వీళ్ళిద్దరు కూడా సర్వేస్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ స్టూడెంట్సే, మన దగ్గర డ్యాన్స్ నేర్చుకున్న వాళ్ళే, వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా.
కళాకారులను తయారు చేసిన మా శంకరన్నకు, అలాగే మా రమణన్నకు, ఈ కళాకారులందరినీ కూడా ఎప్పటికప్పుడు వెనకాల నుండి ప్రోత్సహిస్తున్న మా దయానంద్ గాంధీ సార్ గారు, వీరికి మాత్రం ప్రత్యేక.
ఎస్వీఆర్ గారు, గౌరీష్ గారు.
ఈరోజు సర్వేష్ డ్యాన్స్ అకాడమీకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్ సందర్భంగా వచ్చిన స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, స్టేజ్ ముందున్న స్టేజ్ ముందున్న పిల్లల తల్లిదండ్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, సర్వేష్ గోదావరి అంటేనే కళలకు పుట్టినిల్లు, వివిధ కార్యక్రమాలకు ఒక పుట్టినిల్లుగా భావిస్తూ ఉంటాం. ఎందుకంటే మన దగ్గర వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ వారి వారి కార్యక్రమాలు అంటే జాబ్ పర్పస్లో కావచ్చు, నివాస పరంగా కావచ్చు ఉంటా ఉంటారు. వివిధ కళలో కళల్లో వాళ్ళు నైపుణ్యం కలిగి ఉంటారు. వాళ్ళను వెలికి తీసి ప్రొ ప్రొజెక్ట్ చేయడం అనేది ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ యొక్క గొప్పతనం. అందులో ముఖ్యంగా ఈ డ్యాన్స్ పరంగా అంటే కళా పరంగా కావచ్చు, లేకపోతే ఒక ఇన్స్టిట్యూషన్ చదువు పరంగా కావచ్చు, మన దగ్గర నుంచే గోదావరి నుంచి ఒక సాగర్ కావచ్చు, ఇంతకుముందు చెప్పినట్టు టోనీ గారు కావచ్చు, వర్షిణి కావచ్చు, మధుప్రియ, చాలామంది తాగుబోతు రమేష్ కావచ్చు, మన దగ్గర నుంచి గోదావరి నుంచే ఉన్న కళాకారులు. వీళ్ళందరూ తెర ముందు కనిపిస్తున్న కళాకారులు, తెర వెనుక ఉండి స్క్రిప్ట్ రాసి వివిధ సందర్భాల్లో ఎక్స్పోజ్ అవుతున్న మంది చాలా మంది ఉన్నారు. అందులో తెర వెనుక ఉండి తన ప్రతిభను పబ్లిక్ చూపిస్తున్న వ్యక్తుల్లో సర్వేష్ కూడా అత్యంత ముఖ్యుడు, ఆప్తుడు కూడా. అటువంటి కష్టాన్ని కూడా నలభై ఐదు రోజుల్లో సంతోషంగా వాళ్ళందరినీ ఒక ట్రాక్ ట్రాక్ పైకి తీసుకొచ్చి నేర్పించిన సర్వేష్కు ఈ సందర్భంగా అందరి తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ.
సర్వేష్ను ఆశీర్వదించేందుకు వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున సర్వేష్ డ్యాన్స్ ఇన్స్టిట్యూషన్ తరఫున నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం. దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఈ గోదావరి ఖనిలో ఇంత పెద్ద కార్యక్రమాన్ని వాస్తవంగా మేమైతే ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే డ్యాన్స్ మాస్టర్లన్నా కరాటే మాస్టర్లన్నా కూడా ఎప్పుడు కూడా ఒక మందుకు కానీ దేనికో ఒక బానిసలై వాళ్ళు ఒక ఐదు పది పది సంవత్సరాలు ఒక ఇన్స్టిట్యూషన్ నడిపించారంటే దానికి అలవాటు పడిపోతారు. కానీ తమ్ముడు నిత్యం కూడా ఎప్పటికప్పుడు కూడా తన డ్యాన్స్ను మెరుగుపరుచుకుంటూ ఈ ప్రాంతం నుంచి దాదాపుగా పదివేల మంది విద్యార్థులు జాతీయ అంతర్జాతీయ స్థాయికి వెళ్ళిందంటే నిజంగా అది ఒక సర్వేష్కే కాదు, రామగుండం ప్రాంతం.
అందరికీ నమస్కారం. నా పేరు టోనీ. ఆ, నాకు చాలా హ్యాపీగా ఉంది. మా institute twenty fifth silver jubilee celebrate చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మా మాస్టర్ సర్వేష్ గారు ఎంతోమందికి ఇరవై ఐదు సంవత్సరాలుగా శిక్షణ ఇస్తూ చాలామందిని ఎన్నో ఫీల్డ్లో డ్యాన్స్ డ్యాన్స్ కానీ ఆ, చాలా ఛానల్స్లో అండ్ వాళ్ళ కళని నిరూపించుకున్నారు. అండ్ ఇప్పుడు కొంతమంది సినిమాలో చేస్తున్నారు. అండ్ నేను కూడా సినిమాలో చేస్తున్నాను. అండ్ ఒక మంచి పేరు తెచ్చుకున్నాను. దానికి కారణం మా మాస్టర్ సర్వేశ్ మాస్టర్ అండ్ మా నీలం కుమార్ మాస్టర్. అండ్ ఈరోజు నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసి నాకు చాలా గొప్పగా అనిపించింది. అండ్ నాకు గ- చాలా గర్వంగా కూడా అనిపించింది. అండ్ ఈ సెలబ్రేషన్స్లో లేనందుకు చాలా thank you. And ఇలాగే చాలా మందికి శిక్షణ ఇప్పించి చాలా మందికి మంచి మంచి ప్లేస్మెంట్లో ఉండాలని, మంచి ప్రయోగాలు కావాలని, అండ్ నాకన్నా అండ్ నన్ను ఎట్లా నిలబెట్టారో అలాగే చాలా మంది డెవలప్ కావాలని, మా మాస్టర్ మంచి మంచి స్టూడెంట్స్ తయారు చేయాలని నేను నా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. చాలా thank you master. నేను నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా మాస్టర్ ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. మేము చేంజ్ అయ్యాం కానీ మా మాస్టర్ అలాగే ఉన్నారు. నిండు నూరేళ్ళు ఇలాగే చల్లగా చాలా మందికి శిక్షణ ఇచ్చి చల్లగా ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం.
బాక్స్ లో ముందు ఉన్నటువంటి నలుగురు డాన్సర్స్
ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభించిన ఈ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ రామగుండం ప్రాంతంలో అనేక విద్యార్థులను తయారు చేసి ఆ, జాతీయ అంతర్స్థాయి అంతర్జాతీయ స్థాయిలో బహుమతులు సాధించేలాగా, మన ప్రాంతానికి ఒక గుర్తింపునిచ్చేలాగా తయారు చేయడం జరిగింది.
హ్యాండ్స్ ఇక మిగతా హ్యాండ్స్ ఎవరు లేదు,
ఆ అవకాశాన్ని నాకు కల్పించిన రామగుండం ప్రజలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని కూడా డాన్సర్స్ మన వాళ్ళు కెమెరా లేకుండా వాళ్ళ వాళ్ళు చేయడం ఉంటుంది.
ఈరోజు నేను ఈ ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ కళారంగంలో ముందుంటున్నానంటే మీ అందరి ప్రతి ఒక్కరి దీవెనే. సుమారుగా ఒక పదివేల మంది వరకు ఇప్పటికీ ఆ కళాకారులుగా తీర్చిదిద్దడం జరిగింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ డాన్సర్స్ ఎవరు ఉండకూడదు. సాంగ్ అయిపోయిన తర్వాత ఏ వెళ్ళిపోవాలి.
అంటే వాళ్ళకు స్టెప్పులు, అడుగులు, ఆ వేదికలకు, పెద్ద పెద్ద వేదికలకు వాళ్ళని పంపించడం జరిగింది.
ప్లీజ్ భయ్,
ఈ అవకాశం ప్రతి ఒక్కరూ రామగుండం నుంచి వచ్చిన అవకాశమే. మీ కోఆపరేషన్ ఎప్పటికీ ఇలాగే ఉండాలి. ఈరోజు ఎంతో వైభవంగా ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ- ఈ సెలబ్రేషన్కి అశేష జనం వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో కూడా సర్వేశ్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కి మీ సహాయ సహకారాలు, ప్రోత్సాహం ఇలాగే ఉండాలని రామగుండం ప్రజలందరినీ కోరుకుంటూ, ఇప్పటి వరకు నన్ను ఆదరించిన మా ఇన్స్టిట్యూషన్ ఆ, విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆ, వివిధ నాయకులకు, అన్ని వర్గాల ప్రజలకు కూడా ఆ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
దయచేసి కూర్చోవాలి. సాంగ్ ప్లీజ్, త్వరగా బ్రో, సాంగ్ ప్లీజ్. గుర్తుపెట్టుకోండి, మీకు కనిపించిన వెంటనే మీరే అడగండి. ఓకే, కూర్చొని హ్యాపీగా తీసుకోండి. ఫోన్ జూమ్ ఆప్షన్ ఉంటుంది కదా, దాన్ని బాగా యూజ్ చేయండి.
అలాగే మా ఇన్స్టిట్యూషన్ డెవలప్మెంట్లో ప్రెస్ మిత్రుల పాత్ర ఆ, అనేకంగా ఉంది.
ఓకే, thank you. Song please.
అంటే మేము ఏ కార్యక్రమం చేసినా కానీ వాళ్ళు మమ్మల్ని ముందు తీసుకోవడం వల్ల ముందుంటారు. వాళ్ళ వాళ్ళ సహాయక సహకారాలు మేము మరవలేను. అందరికీ thank you, thank you very much.